అమ్మయ్య, ఎలాగల్లా భద్రాచలం వచ్చేసాం. రాముల వారి దర్శనం కూడా అయిపోయింది.
పర్ణశాల కూడా వెళ్ళాను, చాలా బాగుంది స్వామి. ఇంకెక్కడ ఏమన్నా చూడాల్సినవి ఉన్నాయా?
ఉన్నాయి స్వామి. కల్పవృక్ష నారసింహ టెంపుల్ చాలా ఫేమస్ అన్నమాట భద్రాచలంలో. పెట్టి వన్ ఇయర్ అయినా కానీ అందరూ కోరిన కోరికలు నెరవేర్చడంలో నెంబర్ వన్ పవర్ఫుల్ గాడ్ అంటారు.
మరి ఇంకెందుకు ఆలస్యం, అక్కడికే వెళ్దాం పదండి.
పదండి స్వామి, వెళ్దాం.
అక్కడ కూర్చొని స్వామి దగ్గర కూర్చొని మాట్లాడుతున్నాను.
స్వామి శరణం.
నమస్కారం.
మేము విజయవాడ నుండి వచ్చాము. ఇక్కడ అన్ని గుళ్ళు తిరిగేసాము. తిరిగిన తర్వాత ఇంకా పర్ణశాల కానీ భద్రాచలం కానీ దర్శనం చేసుకున్నాం. తర్వాత ఏంటంటే ఇక్కడ ఏమన్నా చూడాల్సిన టెంపుల్స్ ఏమైనా ఉన్నాయా అంటే మన సంతోష్ స్వామి ఇక్కడ ఉందని చెప్పేసి అన్నారు. ఇక్కడికి వచ్చాక చూస్తే అక్కడ గోమాతలు కానీ ఇక్కడ ఈ స్థలం కానీ కోరిన కోరికలు తీర్చే నరసింహస్వామి అని చెప్పేసి అన్నారు, కల్పవృక్ష నరసింహస్వామి అని. అది దీని విశేషం ఏంటి?
విషయం ఏంటంటే అండి, ఇక్కడ ఉన్నటువంటి సాలగ్రామం సాక్షాత్తు ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం లక్ష్మీ నరసింహస్వామి వారు రంగాచార్యులు అనేటువంటి ఒక వైష్ణవోత్తముడికి ఇచ్చినటువంటి సాలగ్రామం. ఆ సాలగ్రామంలోని కల్పవృక్షము, కామధేనువు, శ్రీ మహాలక్ష్మి నరసింహస్వామి వారు ఉంటారు. ఇక్కడ ధర్మబద్ధంగా ఏ సంకల్పం చేసుకొని ముడుపు కట్టి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే అది అనతి కాలంలోనే ఆ సంకల్పాలు నెరవేరుతాయి. అంటే చాలా భగవంతుడు అత్యంత శక్తివంతుడు. ఇక్కడ ఇక్కడ ఏదైనా ధర్మబద్ధంగా ఉండి సంకల్పం చేసుకొని వెళ్తే మీకు తొందరలోనే ఆ యొక్క ఫలితాన్ని ఇస్తాడండి. అది మీ యొక్క కుటుంబానికి సంతానం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఆర్థిక స్థిరత్వం కావచ్చు, అన్యోన్య దాంపత్యం కావచ్చు, ఇలా ఎలాంటి సంకల్పాలైనా సరే కోరి వచ్చామా వారి కోరిక తీర్చేస్తాడు భగవంతుడు. మంగళవారం ఇక్కడ చాలా విశేషం, అమావాస్య చాలా విశేషం. అద్భుతంగా కొన్ని వేలాది మంది స్వామివారికి ముడుపు కట్టి ప్రదక్షిణ చేస్తుంటారు.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ భద్రాచలంలో దర్శించుకున్న భక్తులు కూడా ఇక్కడికి కొన్ని వీడియోస్లో చూసాము, జనం ఎక్కువగా ఉన్నారు. మ్యాక్సిమం ఒక థర్టీ పర్సెంట్ ఇక్కడికి వస్తారు అని నేను అనుకుంటున్నాను.
చాలా ఎక్కువ వస్తారంటారండి. అంటే ఒకరిద్దరని చెప్పలేం మనం, ముప్పై శాతం యాభై శాతం అని కాదు, కానీ ప్రతి మంగళవారం, శనివారం, అమావాస్య ప్రతిదినాల్లో వేలాది మంది ఉంటారు స్వామివారి దర్శనానికి. సాధారణమైన రోజుల్లోనే ప్రతి నిత్యం కూడా కనీసం మూడు నాలుగు వేల మంది ప్రతిరోజు దర్శనం చేసుకుంటారు. చాలా అద్భుతమైనటువంటి భగవంతుడు, చాలా విశేషమైనటువంటి శక్తి అండి.
ఓకే. అదీగాక ఇక్కడ ఈ సంస్థ అంతా చూసుకునేది ఎవరు?
నృసింహ సేవా వాహిని అనేటువంటి సంస్థ ద్వారా మా ఆధ్వర్యంలో ఈ యొక్క కల్పవృక్ష నరసింహ సాలగ్రామ ఆశ్రమం అంతా నడుస్తుందండి.
నేను ఇప్పుడు వెళ్ళిన భక్తులు చూశాను, మెడలో ఒక పవిత్రం లాంటిది ఒకటి ఇచ్చారు దండ. ఏంటి స్వామి?
అంటే ఇక్కడ స్వామివారికి ఆరాధన చేసినటువంటి స్వామివారి పైన ఉన్నాయి చూసారు ఎలాగా, అది పట్టుతో తయారు చేసినటువంటి ఒక పవిత్ర మాల అండి. స్వామి అది మన మెడలో ఉంటే చాలా విశేషమైనటువంటి శక్తి ఉంటుంది దానికి. అది మన మెడలో ధరిస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉందని స్వామివారికి ఇక్కడ ఎవరైనా అన్నప్రసాదానికి హోమంలో పాల్గొన్న వాళ్ళకు అది ప్రత్యేకంగా ప్రసాదంగా ఇస్తారు ఆ పవిత్రాన్ని.
అక్కడ హోమాలు చేస్తున్నారు.
అంటే హోమం అనేటువంటిది కార్తీక మాసంలో ఏమో ప్రతి రోజు ఉంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి అమావాస్యకి స్వామివారి సన్నిధిలో మహాలక్ష్మి హోమం చేస్తారండి. అదేవిధంగా సుదర్శన హోమం, నారసింహ హోమం, మహాలక్ష్మి హోమం, ఆయుష్ హోమం, ఈ నాలుగు హోమాలు చేస్తారు. ఈ మనం ఎవరైతే ముడుపు కట్టామో ఆ ముడుపుకు సంబంధించినటువంటి కొబ్బరికాయలన్నింటినీ కూడా ఆనాడు హోమంలో వేస్తారు అవన్నీ కూడా. అందుకనే ఇక్కడ ముడుపు కడితే అగ్ని ఆరాధన చేసిన ఫలితం వస్తుంది. గోసేవ, అన్నప్రసాద సేవ, స్వామి కైంకర్యం, ఇలా నాలుగు రకాలైనటువంటి ఫలితాలు వాళ్ళకి వస్తాయి. చాలా అద్భుతమైనటువంటి ఫలితం అండి అది.
అది కాక ఇక్కడ నరసింహస్వామి ఎప్పుడు అలంకారంతో ఉన్నాడు. గుడి అనేది ఎలాంటివి ఏం నిర్ణయించలేదు.
స్వామి యొక్క వైభవం అనేటువంటిది ప్రతి నిత్యం కూడా ఇలానే ఉంటారు. స్వామికి నూతనంగా మేము ఆశ్రమం ఏర్పాటు చేయాలి, అది కొద్ది రోజులు అంటే ఇంకా స్వామి ముందు అర్జెంటుగా స్వామి దర్శనానికి ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇలాగా పెట్టాము. పెట్టినప్పటి నుంచి కొన్ని వేలాది మంది స్వామి దర్శనానికి వస్తున్నారు. ప్రత్యేకమైనటువంటి ఆశ్రమాన్ని ఏర్పాటు చేయడానికి కొంచెం సమయం ఉంది, చేస్తారు, అది కూడా చేస్తాము.
సుమారు ఇక్కడ రోజుకి ఎంతమంది ముడుపులు కడతారు?
స్వామివారి దర్శనం చేసుకునేటువంటి వారి సంఖ్య మూడు నాలుగు వేలలో ఉంటుందండి. ఒక్కొక్క రోజు ఐదు వందల మంది కట్టచ్చు, ఒక రోజు వెయ్యి మంది కట్టచ్చు, అలా చాలా రకాలైనటువంటి ఉంటాయి.
అంటే ఇంకా ముడుపు కట్టిన వెంటనే కాకోకుండా ఎన్ని రోజులకి?
నలభై రోజుల్లో తీరుతుందండి.
నలభై రోజులు.
ముడుపు కడితే నలభై రోజులు సంకల్పం ఖచ్చితంగా తీరుతుంది. అంటే మన కుటుంబానికి సంబంధించినటువంటి ధర్మబద్ధంగా ఉంటే సంకల్పం, అందులో ఒకనాడు ఎప్పుడైనా ఈ ముడుపు కట్టినటువంటి వాళ్ళు అమావాస్య రోజు దర్శనం చేసుకుంటే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది అది.
ఓకే.
అది.